అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. కొత్త వారికి పాత వారికి పెన్షన్ ఎప్పుడు వస్తుందని ఆతృతగా ఎదురు చూస్తున్నారన్నమాట ప్రజలు. అయితే ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఈ కొత్త పెన్షన్ కోసం అండ్ పాత వారు అండ్ కొత్త వారు అప్లై చేసుకున్న వాళ్ళు లైక్ అయితే చేయండి. అప్పుడే ఈ వీడియో అధికారుల వరకు వెళ్తుంది. అప్పుడు దీనిపైన ఒక స్పందన కూడా మనకి అఫీషియల్గా కూడా వస్తుంది. సో ఇప్పుడు లేటెస్ట్ వార్త ఏంటంటే ఏపీలో చూసుకున్నట్టయితే మనకు జూన్ నెల పెన్షన్ ఎలా పంపిణీ చేయనున్నారు అండ్ వాళ్ళకు మనకి ఎలక్షన్ కోడ్ అక్కడ ఉన్నట్టే ఇక్కడ కూడా ఉందన్నమాట. సో ఈ నేపథ్యంలోనే అక్కడ ప్రత్యామ్నాయం ఆలోచించేసి సో ఇప్పుడు ఫస్ట్ నుంచే వాళ్ళకు ఈ లబ్ధిదారులకు డబ్బులు ఇవ్వాలనేసి వాళ్ళైతే ఫిక్స్ చేశారు. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, ముఖ్యంగా జూన్ 1 నుంచి 5 వరకు ఇంటి వద్దకే పెన్షన్లు అందజేయనున్నట్టు సమాచారము. అయితే ముఖ్యంగా డీబీటీ స్కీమ్ అంటే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్, అంటే బ్యాంకుకి డైరెక్ట్ ఖాతాలో జమ చేయనున్నారు. బ్యాంక్ ఖాతా లేకపోతే సో వాళ్ళకి ఇంటి వద్దకు వెళ్ళేసి ఇవ్వాలన్నట్టు మనకి ఇక్కడ చెప్తున్నారు చూడండి. ఇక ఈ క్రమంలోనే మనకు అలాగే పెన్షన్ పంపిణీపై ఏపీ అధికార అయితే పెన్షన్ లబ్ధిదారులు బ్యాంక్ ఖాతాలో పెన్షన్ నగదు చేయాలనేసి ప్రభుత్వం నిర్ణయించింది. బ్యాంక్ అకౌంట్ లేని వారికి, దివ్యాంగులు, ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి ఇంటి వద్దకే ఈ పెన్షన్ ఇవ్వనట్టు తెలుస్తుంది. అయితే మనకు తెలంగాణలో కూడా, తెలంగాణ విషయానికి వస్తే ఇప్పుడు చూసుకోవచ్చు, తెలంగాణకు సంబంధించి చూసుకున్నట్టయితే మనకు ఫస్ట్ తారీఖు నుంచి మ్యాక్సిమం అన్ని జిల్లాల్లో స్టార్ట్ అయిపోతుంది. సో ఈ ఫస్ట్ జిల్లా నుంచి మనకు ఉన్న ఈ తెలంగాణలో అందరికీ పెన్షన్ అయితే మనకు ఈ మే నెలది పాత పెన్షన్ ఇచ్చి జూన్ నెల నుంచి, అంటే జూన్ నెల ఇప్పుడు మన రేపు నుంచి స్టార్ట్ కదా, సో మనకి జూన్ నెలది మనకు చివరి నాటికి కానీ లేదా 10 తారీఖు తర్వాత కానీ ఈ కొత్త పెన్షన్ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అండ్ అదేవిధంగా ఇక మనకు రైతు బంధుకు సంబంధించి రైతు భరోసా పేరిట 7,500 వాటిపైన కూడా క్యాబినెట్ సమావేశం నిర్వహించి వాటిపైన కూడా ఒక కొలిక్కి అయితే తీసుకొచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. దానిపైన కూడా త్వరలోనే ఒక ప్రకటన రానున్నది. సో కొత్త వారికి పాత వారికి పెన్షన్ అయితే ఇంకా మనకు జూన్ నెల నుంచి అయితే ఫిక్స్డ్గా వస్తాయి. సో మళ్ళీ ఎవరైతే ఇంకా దరఖాస్తు చేసుకోవాలన్న వాళ్ళకి కూడా కొత్తగా ప్రజాపాలన దరఖాస్తు స్టార్ట్ అవుతుంది ప్రాసెస్, అది కూడా వీడియో అయితే చేస్తాను. ఎప్పటికప్పుడు తాజా వాళ్ళతో మన ఛానల్లో ముందుగా వస్తాను కాబట్టి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని మిత్రులతో షేర్ చేయండి. Thanks for watching. జై హింద్.